నేను నెక్స్ట్ రేపు ఇండియాకు వెళ్ళిపోతున్నాము.
హ్మ్.
మరి అక్కడికి వెళ్ళంగానే అందరూ ఏం తీసుకొచ్చావు, మంది ఏది అని అడుగుతారు మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
హ్మ్.
అందుకని వాళ్ళ కోసం అని, మన సబ్స్క్రైబర్స్ కోసం
సబ్స్క్రైబర్స్ కూడానా?
అందుకని మందు తీసుకుంటున్నా. ఆ, మందు తీసుకుంటే ఇక మేము అక్కడ వెళ్ళి మంచిగా అందరం కలిసి షేర్ చేసుకుందాం.
హ్మ్.
మీరు కూడా సబ్స్క్రైబర్ అందరూ లైక్ చేయండి, మందు తీసుకొస్తున్నా కామెంట్ చేయండి.
హ్మ్. కామెంట్ చేయమను. ఎవరెవరికి కావాలో.
ఇక త్వరలోనే ఎల్లుండే మేము బయలుదేరి వస్తున్నాం ఇండియాకి.
హ్మ్.
Okay, bye.
Bye. ఒకసారి చూపిద్దాం ఇవి.
ఇదిగో మందు, ఇట్లా ఇట్లా రకరకాల మందులు ఉన్నాయి. ఇగో ఈ మందు తీసుకొద్దాం అనుకుంటున్నాం. సూపర్ ఉన్నది, వంద డాలర్లు అంటే ఇది.
హ్మ్. రెడీ?
బావ బాపద్దా?
<laughs> హ్యాపీనా?
హ్యాపీ, సూపర్.
అది అరవై
ఓకే.
ఇండియా ఇండియాకి వెళ్ళినాక ఇక అందరూ అమెరికాని మర్చిపోవద్దు.
ఒక లీటర్ మందికి అంతే ఉంటుంది, హాఫ్ లీటర్.
<laughs>
నాది మందు నాకు మందు అని అందరు మన ఫ్రెండ్స్ అందరు వచ్చి కూర్చొని ఎంజాయ్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఓకే.